ప్రభువుకు మహిమ కలుగును గాక. మీ అందరికీ వందనాలు. ఈరోజు వాగ్దాన సందేశం అపొస్తలుల కార్యం 12వ అధ్యాయం 47వ వచనం. అన్యజనుల ఎడల దేవుని రక్షణ ప్రణాళిక ప్రేమను అపోస్తులుడైన పౌలు వివరించుతూ ఈ మాట సెలవిచ్చినారు. ఏమని సెలవిచ్చినారంటే, నిన్ను వెలుగుగా ఉంచి ఉన్నాను. ప్రభువైన యేసుక్రీస్తు ఈ మాటలు దీవించును గాక. ఆమేన్. ప్రార్థన. ప్రభు, ఈ మాటలు దీవించండి, మాతో మాట్లాడి మీ స్వరం వినిపించండి. వినగల చెవులు, గ్రహింపగల హృదయము దయచి యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ఈరోజు ప్రవచనాత్మకమైన సందేశం, నిన్ను వెలుగుగా ఉంచి ఉన్నాను. నీ పరిచర్యలో ప్రభు నిన్ను వెలుగుగా ఉంచి ఉన్నాడు. నీ ఉద్యోగంలో, నీ వ్యాపారంలో, నీ కుటుంబంలో ప్రభు గొప్ప వెలుగుగా ఉంచి ఉన్నానని వాగ్దానం చేస్తున్నాడు. ఈ వాగ్దానం ఇప్పుడు స్వతంత్రించుకుంటున్నావు. ఈ క్షణమే ప్రభు నీతో మాట్లాడుచూ ఉన్నాడు. నిన్ను వెలుగుగా ఉంచాలంటే ఏం చేయాలి? నువ్వు వెలుగుగా ఉండాలంటే ఏం చేయాలి? మొదటిగా దేవుని వైపు తిరగాలి, దేవుని సంఘంలో దీపస్తంభంగా ఉండాలి. ఆమేన్. లూకా సువార్త 11వ అధ్యాయం 33వ వచనం. దేవుని వైపు తిరగాలి, దేవుని సంఘంలో దీపస్తంభముగా ఉండాలి, పరిచర్యలో దీపస్తంభముగా ఉండాలి. దేవునికి మహిమ కలుగును గాక. రెండోది, చీకటిలో నడవకూడదు, నిలవకూడదు. యోహాను సువార్త 8వ అధ్యాయం 12వ వచనం, 12వ అధ్యాయం 46వ వచనం ప్రకారం చీకటిలో నడవకూడదు. మూడోది, సత్క్రియలు చేయాలి, సత్యవంతునిగా జీవించాలి. ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 9వ వచనం. ఈ మూడు రకాలుగా నువ్వు చేస్తే నిన్ను వెలుగుగా ఉంచుతాడు దేవుడు. నిన్ను తలగా పైగా చేస్తా, లోకానికి నువ్వు వెలుగుగా ఉంటావు, అనేకులకు మార్గదర్శికగా ఉంటావు. నీ పరిచర్య, నీ కుటుంబం, నీ ఉద్యోగం, నీ వ్యాపారం అన్నీ దీవించబడతాయి. నిన్ను వెలుగుగా చేసి ఉన్నాడు దేవుడు. నీవు వెలుగును దేవుని సంబంధిగా జీవించినప్పుడు అనేకులు దేవుని చేత ఆకర్షింపబడతారు. అనేకులు నీ దగ్గరకు వస్తారు, నీ సమస్యలన్నీ తీరిపోతాయి. ఆయనను అంగీకరిస్తారు, ఆశీర్వదించబడతారు. నేడే నీ జీవితంలో దేవునికి సమర్పించుకొనుము, ఆయన నిన్ను అనేకులకు వెలుగుగా చేయునుగాక. ప్రభు అయిన యేసుక్రీస్తు మాటలు దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన. ప్రభు, ఈ మాటలు దీవించి ఆశీర్వదించండి. మాతో మాట్లాడినారు, స్తుతి స్తోత్రం. మీ స్వరం వినిపించినారు, స్తోత్రం. యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సన్నిధానం సదాకాలం మీకు తోడు నీడై ఉండును గాక. ఆమేన్. Praise the lord. జయమని మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అనేకులకు తెలియజేయండి. మీ ప్రార్థన అవసరాలు మాకు కాల్ చేయండి. మా సెల్ నెంబర్ 9948930381. Praise the Lord. God bless you. Amen.